Hi friends, welcome to Nippu Nagaraj, the voice of truth. మీరు ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫర్ ఇన్స్టెంట్ అప్డేట్స్. ఇక ఈరోజు మా topic Kantara chapter one cinema review. మనకు తెలుసు కదా, కాంతారా ఫస్ట్ పార్ట్ ఒక సర్ప్రైజ్ హిట్ అని. మూడేళ్ల క్రితం జీరో ఎక్స్పెక్టేషన్స్తో వచ్చిన ఆ సినిమా అంత పెద్ద హిట్ అవ్వడానికి చాలా ఫ్యాక్టర్స్ ఉన్నాయి. First factor low expectations, second factor divine ఎలిమెంట్స్ని rural స్టోరీకి బ్లెండ్ చేసి వన్ ఆఫ్ ఇట్స్ కైండ్గా ప్రజెంట్ చేయడం. ఇక వాటితో పాటు తులునాడులో పాపులర్ అయిన భూతకళకి కన్నడ ఆడియన్స్తో పాటు తెలుగు ఆడియన్స్ కూడా ఇన్స్టెంట్గా కనెక్ట్ అవ్వడం. ఇలా చాలా యాడ్ అవ్వడం వల్ల అది పెద్ద సర్ప్రైజ్ హిట్ అయ్యిందన్నమాట. ఇక ఇన్నాళ్లకు దానికి ప్రీక్వెల్ అంటూ వచ్చాడు రిషబ్ శెట్టి అన్నయ్య. అంటే ఫస్ట్ పార్ట్లో మనశ్శాంతి లేని రాజు అడవికి పోతే అక్కడ ఒక దైవాంశ శిల కనబడుతుంది. దాన్ని తన రాజ్యానికి తెచ్చుకోవడానికి ఆ ట్రైబల్స్కి ల్యాండ్ దానం చేస్తాడు. తర్వాత తరాలు మారాక ఆ వంశస్థులు ఆ ల్యాండ్ని మళ్ళీ తిరిగి తీసుకోవాలని అనుకున్నప్పుడు ఆ దైవం హీరో రూపంలో మట్టు పెట్టేస్తుంది అందరినీ. ఇక ఈ ప్రీక్వెల్ ఆ రాజుకు ముందు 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 ఈ స్టోరీ అని మనకు కథలు చెప్పిన రిషబ్ శెట్టి అన్నయ్య అసలు కథే రాసుకోలేదు. ఒక స్ట్రాంగ్ సీక్వెన్స్తో స్టార్ట్ అయిన సైన్మా నరేషన్ని రొటీన్ రొట్ట అరగదీసిన టెంప్లెట్లోకి తిప్పేశాడు. ఇక ఆ సెట్టింగ్లు, ఆ అడవి బ్యాక్డ్రాప్లు, ఆ ట్రైబల్ గ్యాంగులు, ఆ గోచి గెటప్లు, ఆ ఆయుధాలు, ఆ అరుపులు, ఆ కేకలు, ఆ నాన్సెన్స్ చూస్తే థియేటర్ ఆపరేటర్ అన్నయ్య తమిళ సూర్య అన్నయ్య కంగువ రీల్ కానీ పొరపాటున వేసినాడా ఏమిటి మా బొంద అని కంగారు పడతామన్నమాట. కానీ ఇంతలోనే మన కన్నడ రిషబ్ శెట్టి అన్నయ్య తలుక్కు తలుక్కున మెరుస్తుండడం చూసి ఆ కాదులే ఇది అది కాదు అనుకుంటాం. అది తప్పిస్తే ఏ మాత్రం కొత్తదనం కనిపించదన్నమాట. ఆ రొద తట్టుకోలేకే కంగువా సైన్మాని నేల నాకించేశారు ప్రేక్షకులు. అట్టాంటిది అదే మాస్టర్ కాపీని మళ్ళీ తీయాలని ఎందుకు అనిపించిందో రిషబ్ శెట్టి అన్నయ్యకి. ఇక ఈ ట్రైబల్ గ్రాండ్యూర్ తట్టుకోలేం బాబోయ్ అని మొరబెట్టుకుంటున్న టైంలో ఇంటర్వెల్ వేస్తాడు మన director cum hero Rishab Shetty అన్నయ్య. ఇక పాస్ పోసుకొని పాప్కార్న్ తెచ్చుకున్న మనం కనీసం సెకండ్ హాఫ్లో అయినా కాస్త ట్రాక్ మార్చి పుణ్యం కట్టుకుంటాడేమో అనే ఆశతో కూకుంటాం. ఇక ఆ పులకేసి రాజుగాడు తన సైన్యాన్ని వేసుకొని మన రిషబ్ శెట్టి అన్నయ్య ట్రైబల్ గ్యాంగ్ పైన పడి పెంట పెంట చేసి పారుదొబ్బుతాడు. ఇక ఈ ప్రాసెస్లో హీరో రిషబ్ శెట్టి అన్నయ్యకి దైవం పూని విలయ తాండవం చేసి ఆ పులకేసి రాజుని లేపేస్తాడు. ఈ ఎంటైర్ ప్రాసెస్ని తన నటనా చాతుర్యాన్ని షోకేస్ చేసుకోవడానికి పెట్టుకున్నట్టుంటుందే తప్ప ఆర్గానిక్గా అయితే అస్సలు అనిపించదు. అంత ఫోర్స్డ్గా ఇరికించాడు రిషబ్ శెట్టి అన్నయ్య.
ఇక అడ్డడే ఈ ఫులకేసుగాడు విలన్ అనుకుంటే సెకండ్ హాఫ్ స్టార్ట్ అయిన పావు గంటకే లేసిపోయాడే, వాట్స్ నెక్స్ట్ అని జుట్టు ఫిక్కుంటున్న మనల్ని ఒక రాజనాల కాలం నాటి ట్విస్టుతో, కన్నాంబ కాలం నాటి టేకింగ్తో ఎండ్ కార్డ్ వరకు బండకేసు నూకుతాడు డైరెక్టర్ అన్నయ్య. పని పాట లేకుండా ఆ యుద్ధం ఎందుకో, దాంట్లో మధ్య మధ్యలో ఆ కామెడీ ఏందో, ఆ మలయాళం జయరామ్ అంకుల్ వేరియేషన్స్ ఏందో, ఆ హీరోయిన్ రుక్మిణి అక్కియా బాధ ఏందో, శివరాకర్లో ఆ కార్టూన్ హల్క్ మ్యాన్ ఎవరో ఏమియూనూ అంతు చిక్కదనమాట. ఇంత రసాభాస గందరగోళం నడుమ written and directed by Rishab Shetty అన్నయ్య అని ఎండ్ కార్డు పడగానే ఇదేం దిక్కుమాలిన ఫ్రీక్వెల్ అన్నయ్య అని మనం కూడా ఎగురుకుంటూ ఇంటికి వచ్చేస్తామన్నమాట. ఇక ఆర్టిస్టుల పెర్ఫార్మెన్సెస్ విషయానికి వస్తే రిషబ్ శెట్టి అన్నయ్యనే రైటరు, డైరెక్టరు, హీరో, యాక్టరు కూడా కావడం వల్ల అన్నయ్యకి ఫట్ట ఫగ్గాలు లేకుండా పోయాయి. ఏది రాస్తే అదే సీను, ఏది తీస్తే అదే సీక్వెన్సు, ఏది చేస్తే అదే పెర్ఫార్మెన్స్ అన్నట్టు వెళ్ళిపోయిందనమాట. మొత్తంగా చెప్పాలంటే ఫస్ట్ పార్ట్ ఒక టైప్ ఆఫ్ ఎక్స్పెరిమెంటల్ మూవీగా వచ్చింది. లో బజ్తో వచ్చి భారీ బ్లాక్ బస్టర్ అయింది. ఆ సినిమాకి రిషబ్ శెట్టి అన్నయ్య చాలా కష్టపడ్డాడు. ఆడుతుందో లేదో అనే సిచ్యుయేషన్, పైగా హీరో అన్నయ్యకి మార్కెట్ కూడా సరిగ్గా లేదు కాబట్టి తక్కువ రెమ్యూనరేషన్కే పనిచేసేసాడు. కానీ బ్లాక్ బస్టర్ రెవెన్యూస్ అన్నీ ప్రొడ్యూసర్స్కి వెళ్ళిపోయాయన్నమాట. ఇక ఎట్టాగైనా ఆ కాంతారాని మళ్ళీ మార్కెట్ చేసుకుని వడ్డీతో సహా పిండుకోవాలి అన్న ఇంటెన్షన్ తప్ప ఈ ప్రీక్వెల్లో సిన్సియారిటీ అయితే ఎక్కడ లేదని చెప్పాలి. జస్ట్ ఫస్ట్ పార్ట్కి వచ్చిన మార్కెట్ హైప్కి ఒక రొటీన్ టెంప్లెట్ యాడ్ చేసి లాగిద్దామని చూశాడే తప్ప ప్రీక్వెల్ని జస్టిఫై చేసే స్టోరీ అయితే రాసుకోలేదనే ఒప్పుకోవాలి. ఇక హీరోయిన్ రుక్మిణి అక్కియా విషయానికి వస్తే నెక్స్ట్ చిన్న ఎన్టీఆర్ డ్రాగన్ సినిమాలో కూడా అక్కియానే ఉందని ఓ హైప్ ఇచ్చేస్తున్నారు. కానీ మ్యాటర్ ఇల్లిలిలియో అనే చెప్పాలి. అపార్ట్మెంట్లో ఎదురింటి ఆంటీ ఎదురు పడితే ఎలా స్మైల్ ఇస్తుందో అకియా కూడా ఎయిటీ పర్సెంట్ స్క్రీన్ టైంలో అదే చేస్తూ ఉంటుందన్నమాట. ఆ బ్యాలెన్స్ ట్వంటీ పర్సెంట్ తట్టుకోలేని వీరోచిత యాక్టింగ్ పెర్ఫార్మెన్స్ అనమాట. ఇక ఎందుకు ఉన్నాడో తెలియని ఒక రాజు పాత్రలో సైన్మా ఆశాంతం కనిపిస్తూ ఉంటాడు మలయాళం జయరామ్ అంకుల్. ఆ గెటప్, ఆ వాలకం చూస్తే అర్జెంటుగా వాటికా హెయిర్ ఆయిల్ రాసి కొప్పు కట్టాలనిపిస్తుంది. ఇక పెర్ఫార్మెన్స్ కూడా వాకే అంకుల్, వాళ్ళు నీకు రెమ్యూనరేషన్ ఇచ్చారు, నువ్వు మమ్మల్ని సావుదొబ్బుతున్నావు అని అనిపించక మానదు. ఇక మిగతా బ్యాచ్ అంతా సగం మంది ఆ తమిళ కంగువా బ్యాచే అని డౌట్ పడుతున్నారు మన ట్రేడ్ పండితులు. ఇక ఫైనల్గా ఫస్ట్ పార్ట్ మంచి డివైన్ ఫీల్ ఇచ్చిందని అదే ఫీల్తో ఈ సెకండ్ పార్ట్కి వెళ్తే ఆ ఫీల్ రాకపోగా ఆపండ్రా మీ సర్కస్లో అంటూ ఫ్రస్ట్రేషన్కి లోనవుతామని తీవ్ర హెచ్చరికలు జారీ చేస్తున్నారు మన ట్రేడ్ పండితులు. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please subscribe to Nippu Nagaraj, the voice of truth, and please like, share and comment this video with your valuable opinion. See you again.